ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకే పోలీసులు బీఆర్ఎస్ నాయకులను అక్రమ అరెస్టులు చేస్తున్నారని రుద్రంగి మండల బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల చేత ఎన్నుకోబడిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి చేయడాన్ని ఖండిస్తున్నామని అన్నారు. శుక్రవారం వారు రుద్రంగిలో మాట్లాడుతూ అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని అన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు సిపి కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వగా హైదరాబాద్కు వెళ్తామనే ఉద్దేశంతో ముందస్తు అరెస్టు చేయడం సరికాదని అన్నారు. అరెస్టైన వారిలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం, మండల అధ్యక్షుడు దిగావ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, గంగం మహేష్, మంచె రాజేశం, మడిశెట్టి ఆనందం, చేప్యాల గణేష్, పిసిరి భూమయ్య ఉన్నారు.
మరి ఈ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అక్రమ అరెస్టులు చేయాలని మరియు ఒక ప్రజల చేత ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారి ఇంటిపైన దాడులు చేయించడం, మరి నిరసన తెలియజేస్తే అమాయక కార్యకర్తల్ని కానీ నాయకులను కానీ అరెస్టులు చేయించడం ఇది నిత్య కృత్యమవుతుంది ఈ రాష్ట్రంలో. దీన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న తెలంగాణను మరి చిచ్చు పెట్టి ఒక ఆంధ్ర సెటిలర్ అయినటువంటి నాయకునితోటి మా ఎమ్మెల్యే గారి పైన దాడి చేయించడం, మరి గూండా రాజ్యాన్ని తీసుకురావడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఇట్లాంటి దాడులను కానీ ఇట్లాంటి గూండాయిజాన్ని కానీ తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో సహించదు, క్షమించ.
మరి పోలీసుల అండదండలతో వెళ్ళి మరి ఇంటికి పోయి దాడి చేయడం అనేది అది నిజంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో మరి కొత్తగా జరుపుతున్నారు. కాబట్టి దీన్ని మేము మా రుద్రంగి మండలం తరపున మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో గత ఐదు పది సంవత్సరాలు మరి కేసీఆర్ నాయకత్వంలో ప్రశాంతమైన వాతావరణంలో మరి పాలన జరిగింది. కానీ ఇలా నియంత పాలన మరి వాళ్ళేమో ప్రజాపాలన అని మరి ప్రజలకు మెప్పించి మరి ఇలా గెలిచి ఇలా నియంత పాలన అనేది చేస్తున్నారు. ఇలా ఎమ్మెల్యేల చట్టబద్ధమైన గెలిచినటువంటి ఎమ్మెల్యేల మీద వాళ్ళకే ఇలా వాళ్ళకు కరెక్ట్ లేదంటే మరి సామాన్య ప్రజలకు మరి ఏ విధంగా ఉంటుందో మరి అవంతా.
ప్రజలంతా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్కు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ఎందుకంటే నియంత పాలనకు ఇది నిదర్శనమని చెప్పకుండానే చెప్తున్నటువంటి సమయం వచ్చింది. ప్రజలంతా గమనిస్తున్నారు. నిన్న జరిగినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, దాడి ఏదైతే ఉందో దాన్ని మా పార్టీ తరఫున ఖండిస్తున్నాం.